Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చిన మిషన్ వర్క్ బ్లౌజ్ని ఎలా కట్ చేసి కుట్టుకోవాలి నీట్ ఫినిషింగ్తో అనేది వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మెయిన్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనం లైనింగ్ను వాష్ చేసి ఈ విధంగా సగానికి మడిచి పెట్టుకోవాలి. కింది వైపు ఫ్లాట్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఆది బ్లౌజ్ ఏదైనా తీసుకోండి మీరు. ఆది బ్లౌజ్ ప్రకారం ఏదైతే వర్క్కి ఇచ్చారో ఆ బ్లౌజ్ తీసుకొని నడుము లూజుని ఈ విధంగా కొలుచుకోవాలి. ఇలా కొలుచుకుంటే ఈ బ్లౌజ్కి 30 ఇంచులు వచ్చింది. ఈ 30 ఇంచుల్ని సగానికి మడుచుకోవాలి. టేప్తో బై 4 వేసుకోవాలి మీరనమాట. నాలుగో భాగం ఎంత అయితే వస్తుందో దానికి ఇందులో సగం మనకి 15 ఇంచులు, మళ్ళీ దాంట్లో కూడా మళ్ళీ సగం చేసుకుంటే మనకి ఇక్కడ 7.5 ఇంచు వచ్చింది. ఇక్కడ నడుము లూజ్ 7.5 మార్క్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత 1 ఇంచు ఖర్చు కోసము 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. మొత్తం మనకి 10.5 ఇంచు వచ్చింది. ఇదే 10.5ని మనం పై వైపున కూడా ఒకసారి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ని కలుపుతూ స్కేల్తో లైన్ ఒకటి డ్రా చేసుకోవాలి. ఇది బ్లౌజు వెడల్పు అన్నమాట. ఇప్పుడు పొడవు చూసుకుందాము. బ్లౌజ్ పొడవు వచ్చేసి మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా టక్స్ వరకు కొలుచుకుంటే 14 ఇంచులు వచ్చింది. కానీ 1 ఇంచు పొడవు వాళ్ళు పెంచమన్నారు కాబట్టి నేను 16 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. 14 ఉంటే మనం 15 మార్క్ చేసుకోవాలి. 15 పెంచమన్నారు, 1 ఇంచు పెంచమన్నారు కాబట్టి నేను ఇక్కడ 16 ఇంచుల పొడవు మార్క్ చేసుకుంటున్నాను. ఇటు చివర కూడా 16 ఇంచుల దగ్గర టేప్ పెట్టేసుకొని 6 ఇంచుల దగ్గర చంక రౌండ్ కోసం ఒక మార్క్ చేసుకోవాలి ఫస్ట్. అలాగే నెక్ పొడవు కోసం ఎలా మార్క్ చేసుకోవాలంటే బ్లౌజ్ తీసుకొని బ్యాక్ వైపు సెంటర్ ఉంటుంది కదా, అక్కడ బ్లౌజ్ పొడవు మనకి ఈ విధంగా సెంటర్లో కొలుచుకుంటే మనకి ఇక్కడ 4 ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ మనం 5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని వీటన్నిటిని కూడా స్కేల్తో లైన్స్ని డ్రా చేసుకోవాలి. నెక్ పొడవు ఇది, తర్వాత ఇక్కడ షోల్డర్ కోసము, అలాగే ఇక్కడ చంక రౌండ్ కోసము ఈ విధంగా లైన్స్ అన్నిటిని మార్క్ చేసేసుకోవాలి. తర్వాత బ్యాక్ టక్స్ కోసము 4.2 ఇంచు దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకొని 4 ఇంచుల పొడవుతో ఈ డాట్ అనేది వేసుకోవాలి. అటువైపు ఒక హాఫ్ ఇంచు, ఇటువైపు ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా. ఇప్పుడు సైడ్కి ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్ అనేది తీసేసుకోవాలి ఏ బ్లౌజ్కైనా సరే. డాట్ తర్వాత ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి నేను 2.5 ఇంచు మార్క్ చేశాను. అలాగే షోల్డర్ వచ్చేసి 2.2 ఇంచు ఉంది కాబట్టి 3.2 ఇంచు నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. అలాగే టోటల్గా మనకి కొద్దిగా 5.5కి ఎక్కువ వచ్చింది కాబట్టి నేను కింద 6 ఇంచులు మార్క్ చేశాను చంక రౌండ్ దగ్గర. నెక్ కింది వైపు 3 ఇంచులు మార్క్ చేసుకున్నాను డీపు. ఈ విధంగా అన్నిటినీ లైన్స్ని డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ కింది వైపు 3 ఇంచ్ పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకొని ఈ మూల ఒక పాయింట్ లైన్ డ్రా చేసుకొని ఇక్కడ 1 ఇంచుకి 2 గీతలు ఎక్కువ ఉండేలాగా చూసుకొని ఒక లైన్ డ్రా చేసుకొని ఇట్లా కరువు స్కేల్ తీసుకొని ఆ పాయింట్ని కలుపుతూ ఇట్లాగా చంక రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ కోసం కూడా మీరు డ్రా చేసుకోవచ్చు, కానీ అవసరం లేదండి. మనం నెక్ తిరగేస్తున్నాం కాబట్టి రౌండ్ డ్రా చేయక్కర్లేదు. మార్కింగ్ వీల్ తీసుకోండి మీరు తప్పకుండా. మార్కింగ్ వీల్ తీసుకొని మనం ఏదైతే ఈ పలక మెడ డ్రా చేసామో ఆ పలక మెడ వెంబడి ఈ మార్కింగ్ వీల్తో ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి.
ఎందుకంటే మనం క్యాన్వాస్ అటాచ్ చేస్తామన్నమాట లోపల వైపు. ఆ క్యాన్వాస్ అటాచ్ చేయడం కోసం ఈ మార్కింగ్ అనేది మనకి అవసరం అన్నమాట. దానికోసం ఫస్ట్ ఈ విధంగా మార్కింగ్ వీల్తో చేసుకుంటే చూడండి కింది వైపు కూడా మనకి మార్కింగ్ అనేది పడుతుంది. అలాగే బ్యాక్ టక్స్ కోసం కూడా ఎక్కడైతే మనం మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఈ విధంగా మార్కింగ్ వీల్తో ఒకసారి ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ ఒకసారి కొలుచుకుందాము, బ్లౌజ్ కరెక్ట్గా మార్క్ చేసామా లేదా అనే దానికోసం. ఒకసారి ఇట్లాగా షోల్డర్ కుట్టులో కొద్దిగా వదిలేసి చంక రౌండ్ని కరెక్ట్గా కొలుచుకుంటే కొంచెం బయటకు వెళ్ళింది చంక రౌండ్. దానికోసం నేను ఒక పావించు కిందకి మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా లైన్ 6 ఇంచుల దగ్గర పెట్టాం కదా, అక్కడ ఒక పావించు కిందకి మార్క్ చేసుకొని ఇలా కర్వ్ స్కేల్తో మీరు డైరెక్ట్ వేయచ్చు, లేదంటే మళ్ళీ ఒకసారి మీరు 1 ఇంచుకి 2 గీతలు ఎక్కువ ఉండేలాగా పెట్టేసి ఈ విధంగా కర్వ్ స్కేల్ మళ్ళీ కొంచెం కిందకి పెట్టేసుకొని ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా మనకి తక్కువ వచ్చింది కాబట్టి కొంచెం కిందకి మార్క్ చేసాము, అది ఎక్కువైతే ఒక పావించు పైకి మార్క్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే చంక రౌండ్ మీ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది మనకి. ఇప్పుడు ఈ షోల్డరు, చంక రౌండు తర్వాత ఈ సైడ్ వరకు కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్న తర్వాత మెయిన్ పార్ట్ దీన్ని పెట్టుకొని మనం ఒక పావించు పావించు ఎక్స్ట్రాగా ఉండేలాగా కట్ చేసుకున్నాం. మెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మొత్తం కూడా చుట్టూతా కూడా నేను హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది, పావించు కాదు, హాఫ్ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు క్యాన్వాస్ కరెక్ట్ నెక్ ఏదైతే మనం మార్కింగ్ వీల్తో మార్క్ చేసాం కదా దానికంటే కూడా చుట్టూతా 2 ఇంచులు ఎక్కువ ఉండేలాగా నేను ఈ క్యాన్వాస్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మనం కటింగ్ టైంలోనే మడత వేసేసుకొని స్క్వేర్ ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నాం కదా దానికంటే సైడ్లో ఒక 2 ఇంచ్ ఎక్కువ ఉండేలాగా పెట్టేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా సెంటర్కి పెట్టేసుకొని ఇప్పుడు క్యాన్వాస్ని మొత్తంగా కూడా పిన్ చేసేసుకున్నాం కదలకుండా. ఇప్పుడు మార్కింగ్ వీల్తో మనం మార్క్ చేసిన ఆ లైన్ వెంబడి ఇప్పుడు కుట్టుకుంటూ రావాలి. కరెక్ట్ సెంటర్ పెట్టేసుకున్నాం క్యాన్వాస్, అది మీరు కరెక్ట్గా మడిచేసి మడత పైన మడత కరెక్ట్గా పెట్టారంటే మీకు సెంటర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి పిన్స్ తీసేసుకొని 1 ఇంచు బయటికి ఇంకో కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. 1 ఇంచు కానీ 1 ఇంచుకి 2 గీతలు అలా ఎక్కువ ఉండేలాగా మీరు ఈ వెడల్పుతో చుట్టూతా కూడా ఇంకో కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఈ క్యాన్వాస్ని కట్ చేసేయాలి. ఈ విధంగా కట్ చేసి క్యాన్వాస్తో రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ మెయిన్ క్లాత్ తీసుకొని సెంటర్కి ఇలా ఒక ఘాటు పెట్టుకోవాలి. ఘాటు పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒకసారి చెక్ చేసుకోవాలి. 3 ఇంచుల కంటే కొద్దిగా ఎక్కువ ఉందన్నమాట ఈ నెక్ అనేది, అంటే 6 ఇంచులు కరెక్ట్గా వెడల్పు ఉండాలి, అంతకంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇక్కడ పావు ఇంచు అంతే మడత మిషన్ పాదం విడుతుతో కొంచెం ఇలా వి షేప్లో కుట్టేశాను అనమాట. నెక్ బ్రాడ్ వెళ్ళకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట మనకి. దానికోసం ఈ విధంగా మనకి కింది వైపు మడత పైన వైపు ఘాటు కరెక్ట్గా ఉంది కదా, ఈ నెక్ ఆపోజిట్ చేసేసుకొని కరెక్ట్గా ఈ గీత పైన సెంటర్ పార్ట్ కరెక్ట్గా వచ్చేలాగా పెట్టేసుకోవాలి. క్యాన్వాస్ సెంటరు కింది వైపు పెట్టేసుకొని ఇక్కడ ఒక పిన్ చేసేసుకోండి కదలకుండా.
ఈ విధంగా కరెక్ట్ నెక్ సెంటరు కింది వైపు మడత పైన పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత పై వైపు కూడా కరెక్ట్ ఘాటు ఆ సెంటర్ కుట్టు మ్యాచ్ అయ్యేలాగా ఒక పిన్ చేసేసుకోండి. ఈ విధంగా చాలా పిన్స్ చేసేసుకోండి, మీరు కదలకుండా ఎన్ని వీలైతే అన్ని చేసుకున్నారంటే మీకు నెక్ కుట్టేటప్పుడు అసలు కదలకుండా ఉంటుంది. ఈ విధంగా సెంటర్ ఫస్ట్ కరెక్ట్గా పిన్ చేసుకున్న తర్వాత సైడు మీకు ఎన్ని కావాలంటే అన్ని పిన్స్ని మీరు చేసేసుకోండి ఈ విధంగా. ఇది ఇంకా మీరు రౌండ్ స్క్వేర్ నెక్ అనుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇక్కడ మనకి షేప్స్ అనేది చాలా వచ్చినాయి నెక్లో, కాబట్టి చాలా స్లోగా మిషన్ పాదంని కొంచెం ఎత్తుతూ ఈ విధంగా టర్నింగ్స్లో కరెక్ట్గా మూల వరకు వెళ్తూ కుట్టుకుంటూ రావాలండి. చాలా కష్టమైంది నాకు ఇది కుట్టడానికి, హాఫ్ డే అలా పట్టిందనమాట. ఈ నెక్ ఇలాగా తిప్పాలి, కొంచెం కొంచెం పాదం ఎత్తుతూ మనం ఈ విధంగా మూలలకి వెళ్తూ తిప్పుకుంటూ కుట్టాల్సి వచ్చింది కాబట్టి కొంచెం లేట్ అయింది. నేను కొంచెం ఫాస్ట్గా చూపించేస్తున్నాను నేను మీకు. ఈ విధంగా ఏ విధంగా అయితే మనకు ఆ నెక్ డ్రా అయిందో డిజైన్ అయిందో అదే విధంగా మనం కుడుతూ వెళ్ళాలన్నమాట. మిషన్ పాదంని కొద్ది కొద్దిగా ఎత్తుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. ప్రతి ఒక్క మూల కూడా కుట్టు వెళ్ళేలాగా కుట్టుకోవాలన్నమాట. సూది లోపలికి ఉంచి ఈ విధంగా తిప్పుకున్నారంటే మీకు ఆ మూలలు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. కొంచెం చిన్న కుట్టు కూడా పెట్టుకోవాలి. పెద్ద కుట్టు పెట్టారనుకోండి మీకు కొంచెం పెడల్ ఫాస్ట్గా తొక్కినప్పుడు ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. కొంచెం చిన్న కుట్టు పెట్టుకున్నారంటే మనం కొంచెం ఫాస్ట్గా పెడల్ తొక్కినప్పటికీ కొంచెం స్లోగా వెళ్ళి స్టిచ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తం నెక్ అంతటికి కూడా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మీరు ఇలా కుట్టక ముందే కూడా ఒక రఫ్ స్టిచ్ అంటే ఒక పెద్ద కుట్టు కూడా రౌండ్గా ఒకసారి వేసేసుకోవచ్చు. పిన్స్ వేసుకున్నప్పటికీ కూడాను ఒక కుట్టు పెద్ద కుట్టు వేసేసుకుంటే మీకు ఇంకా ఈజీగా కూడా ఉండొచ్చు. ఓకేనా? ఈ విధంగా నెక్ అంతటి వైపు పక్కన కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత పిన్స్ తీసేసి ఆపోజిట్ తిరిగేసి చూసుకోవాలి. మనం అన్ని వైపులా కూడా కరెక్ట్గా కుట్టామా, ఒకవైపు లోపలికి వచ్చిందా అని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, రెండు వైపులా కూడా మనకి పావు పావు ఇంచు లోపలికి వచ్చేసింది, సైడ్లో వచ్చేసి హాఫ్ ఇంచ్ అలాగ వచ్చింది అనమాట. ఎందుకంటే కింది వైపు కొంచెం డీపే వస్తుంది కదా, నెక్ కరెక్ట్గా వచ్చింది. ఇలాగ రెండు వైపులా సమానంగా రావాలి క్యాన్వాస్ పైన కుట్టు. ఓకేనా? ఇప్పుడు లోపల వైపు క్లాత్ని కట్ చేసుకోవాలి. పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి కట్ చేసుకోండి. ఇప్పుడు షేప్ ఏదైతే ఉందో ఆ షేప్లోనే మాత్రమే క్లాత్ మొత్తంని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్గా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు షేప్ వెంబడి పావించు మాత్రమే క్లాత్ ఉంచేసి మిగిలిందంతా కూడా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత మూలలు ఎక్కడైతే వచ్చాయో అక్కడంతా కూడా ఘాట్లు పెట్టుకోవాలండి. చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి ఈ విధంగా. అప్పుడే మనకి నెక్ అనేది నీట్గా ఫోల్డ్ అవుతుంది. లోపలికి తిరిగేసినప్పుడు నెక్ కరెక్ట్ షేప్లో తిరుగుతుందన్నమాట. ఇప్పుడు ప్రతి ఒక్క దగ్గర కూడా చిన్న స్క్రూ డ్రైవర్ లాంటివి తీసుకొని మూలల దగ్గర ఈ విధంగా లోపల వైపు నుంచి పుష్ చేస్తూ బయటకు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క దగ్గర కూడా ఎక్కడైతే కొంచెం మూల పాయింట్ ఉంటుందో అక్కడంతా కూడా ఈ విధంగా షార్ప్ ఏదైనా తీసుకొని ఈ విధంగా లోపల నుంచి కొంచెం టైట్గా ప్రెస్ చేసామంటే ఆ షేప్ అనేది మనకు బయటకు వస్తుంది. ఈ విధంగా నెక్నంతా తిరిగేసుకున్న తర్వాత డిజైన్ పక్కన కుట్టు వేసుకోవాలి. డిజైన్ పైన కాకుండా డిజైన్ పక్కన కుట్టు వేసుకుంటూ రావాలి ఈ విధంగా.
ఈ టర్నింగ్స్ అన్నీ మిషన్ పాదం ఎత్తుకుంటూ మీరు తిప్పి కుట్టారంటే ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా మగ్గం వర్క్ కానీ మిషన్ వర్క్ పైన కానీ కుట్టు అనేది వేయకూడదు, దాని పక్కన వేసుకుంటూ రావాలి. దానిపైన కుట్టు వచ్చిందనుకోండి నీట్ ఫినిషింగ్తో ఉండదు. మనం బ్లూ కలర్ దారంతో కుడుతున్నాం కదా, వర్క్ వచ్చేసి మనకి వేరే కలర్ ఉంది కాబట్టి డిజైన్ పక్కన స్టిచ్ వచ్చేలాగా ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి నెక్ మొత్తం కూడాను. ఈ విధంగా ఇటు చివరి వరకు కూడా అదే మాదిరే టర్న్ చేసుకుంటూ కుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట. ఈ విధంగా నెక్ మొత్తం కుట్టిన తర్వాత చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో. ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసుకొని బ్యాక్ టక్స్ వేసుకొని పట్టీ అనేది కుట్టేసుకుందాం. ఈ విధంగా పైన వైపు నుంచి మనకి కింది లైనింగ్ కనిపిస్తుంది కాబట్టి నేను పై వైపు నుంచి లైనింగ్ని జాయింట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సర్దుకుంటూ మీకు ఎలా అలవాటు ఉంటే మీరు ఆ విధంగా లైనింగ్ని జాయింట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం జాయింట్ చేసుకొని లోపల వైపు ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ టక్స్ కోసం మనం ఆల్రెడీ ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడే మనము ఈ డాట్స్ అనేది వేసుకోవాలి. మనకు ఒకవేళ మగ్గం వరకు అడ్డు వచ్చిందనుకోండి మీరు కొంచెం పక్కన వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దానికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటుగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పట్టి 2 ఇంచులు వెడల్పు ఉన్న పీస్ తీసుకున్నాము. ఎక్కడైతే డాట్స్ వచ్చాయో అక్కడ చిన్న ఫ్రిల్ అనేది యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఇలాగా కుట్టుకొని వచ్చిన తర్వాత పట్టీని కింది వైపుకి ఫోల్డ్ చేసి ఇంకో కుట్టు వేసుకొని తర్వాత దీన్ని కంప్లీట్గా లోపలికి ఫోల్డ్ చేసి పెద్ద కుట్టు వేసుకోవాలి. హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ పెద్ద కుట్టుని తీసేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా ఫ్రెండ్స్, మగ్గం వర్క్ మిషన్ వర్క్ ఏదైనా కూడా మీరు ఈ విధంగా క్యాన్వాస్ లోపల అటాచ్ చేసి తిరిగేశారనుకోండి చాలా నీట్ ఫినిషింగ్తో అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.